ఓం శ్రీ మాత్రే నమః. మన హిందూ ధర్మంలో ఆడవాళ్ళు కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు అని కొన్ని నియమాలు ఉన్నాయి. ఎలాంటి పనులు చేస్తే లక్ష్మీ అమ్మవారి కటాక్షం వాళ్ళింట్లో ఉంటుంది, లేదు అంటే ఎలాంటి పనులు చేస్తే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అనే కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. అలాంటి నియమాలు పాటించి ఉన్న స్త్రీలు ఎల్లవేళలా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉంటారు. నియమాలు పాటించని వారి ఇంట్లో ఎప్పుడూ పేదరికాన్ని అనుభవిస్తారు. ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు అని శాస్త్రం చెప్తుంది. ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలనే కోరుకుంటుంది. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలని ఆమె అనుగ్రహం ఉంటుందో వారి ఇంట ఐశ్వర్యం అనేది వరాల జల్లులాగా కురుస్తుంది. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీ అమ్మవారి ఫోటోలు, విగ్రహాల రూపంలో పూజిస్తారు. లక్ష్మీదేవి సకల సంపదలకు అధిదేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు అన్నీ లభిస్తాయి అంటారు మన పెద్దలు. త్రిమూర్తులలో ఒక్కరైన శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి సిరి సంపదలకు ఆదిదేవత, జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక. లక్ష్మీదేవి ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఉండే ఇంట్లోకి ఎప్పటికీ రాదు, అడుగు పెట్టదు. ఆ లక్షణాలు ఏమిటి అంటే, ఎలాంటి స్త్రీ ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Subscribe చేయటంతో పాటు మనం అమ్మవారి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మి అయిన మహా అని కామెంట్ కూడా చేయండి. ఆడవారిని ఇంటికి మహాలక్ష్మిగా భావిస్తారు. ఆ ఆడవారు చేసే కొన్ని పనుల వల్ల ఇంట్లో లక్ష్మీదేవి పోయి ఇంట్లోకి దరిద్ర దేవత అంటే జ్యేష్ఠ దేవత ప్రవేశిస్తుందని పండితులు అంటున్నారు. ప్రతి వ్యక్తి సుఖ సంతోషాలు ఆ ఇంటిని నిర్వహించే ఆడవాళ్ల మీదే ఉంటుంది అనటంలో అతిశయోక్తి లేదు. ప్రాచీన కాలం నుండి మన భారతీయులు ఇంటి కూతుర్ని, కోడల్ని, భార్యను లక్ష్మీదేవిగా భావిస్తూ వస్తున్నారు. స్త్రీ అంటే ఒక ఇంటిని స్వర్గంగా మార్చగలదు, లేదా నరకంగా కూడా మార్చగలదు. శాస్త్ర ప్రకారం ఆడవారు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ప్రాచీన కాలం నుండి ఆ విషయాలు మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. కాదని చేస్తే మాత్రం ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. అంతేకాదు, ఈ తప్పులు చేస్తే స్త్రీ ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదు. అడుగు అడుగు అడుగున కష్టాలే ఉంటాయి. ఈ లక్షణాలు ఉన్న స్త్రీ ఉండే ఇంటిని లక్ష్మీదేవి అస్సలు చూడను కూడా చూడదు. మొదటిగా ఏ ఇంట్లోని ఆడపిల్ల అయితే కాలితో చీపురు కట్టను తొక్కుతుందో లేదా తన్నుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఇంట్లోని ఆడపిల్ల చీపురును తొక్కటం, తన్నటం వంటి పనులు చేస్తే అసలు లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దానివల్ల దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి అస్సలు ఉండదు. చీపురును లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఆడవారు ఎప్పుడూ కూడా చీపురు కట్టతో చీపురు కట్టను కాళ్లతో తొక్కటం, తన్నడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే ఆడవారు సామాను తోమకుండా అలాగే ఉంచి, లేదు అంటే ఖాళీ అయిన అట్ల పెనం లాంటి సామాను పొయ్యి మీద ఉంచటం కూడా చాలా దరిద్రం. అలాంటి అశుభ్రమైన పాత్రలను పొయ్యి మీద పెట్టి నిద్రించే స్త్రీ యొక్క ఇంటికి లక్ష్మీదేవి అస్సలు రాదు. ఆ ఇంట్లో ఎప్పుడు దుఃఖం మరియు ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏ మహిళ అయితే కాలుతో తన్నుతూ తలుపును తెరుస్తుందో అలాంటి స్త్రీ ఉండే ఇంట్లో లక్ష్మీ అమ్మవారు అస్సలు ఉండరు. ఆ స్త్రీ వల్లనే ఆ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతుంది. ఆడవారు తెలియక ఇప్పటి వరకు ఈ తప్పును చేస్తూ ఉంటే ఇకనైనా ఆ అలవాటు మానుకోండి. గుమ్మానికి ఎదురుగా కూర్చుని అన్నం తినే స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీ అమ్మవారు ఉండరు. అలాగే రాత్రి సమయంలో అంట్లు శుభ్రం చేయకుండా పడుకునే స్త్రీ ఇంట్లో కూడా లక్ష్మీ అమ్మవారు అస్సలు ఉండరు. అసలు ఆ ఇంటికి రాని కూడా రారు. రాత్రి సమయంలో ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటిని శుభ్రం చేయవద్దు. అలాగే చీపురుతో ఊడవకూడదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఎప్పుడూ పడుకుని ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. అంతేకాదు, ఆడవారు అలా ఎప్పుడూ పడుకుని ఉంటే ఇంట్లో వారికి కీడు జరుగుతుంది. స్త్రీ ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానిస్తూ ఇంటికి ముందు ముగ్గు పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంటికి వచ్చి శుభాలను కలగచేస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఆడవారు తప్పక ఆచరించవలసిన నియమాలు ఇవి. లక్ష్మీదేవి కృప కలగాలని చాలామంది రకరకాల పూజలను చేస్తూ ఉంటారు. మనం ఎంత సంపాదిస్తూ ఉన్నా కూడా అది చేతిలో ఉండదు. అయితే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉండాలి అంటే మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాల్సిందే. అవి ఖచ్చితంగా అమలు చేస్తేనే ధనలాభం అనేది కలుగుతుంది. మీ చేతి నిండా డబ్బు ఉంటుంది. డబ్బు సంపాదించడానికి మనిషి నిరంతరం పోరాడుతూనే ఉంటాడు. నిజానికి లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు ఎక్కువగా ఉండటం మాత్రమే కాదు, మనిషికి డబ్బు ఎంత అవసరమో ఆ డబ్బును ధర్మ న్యాయ మార్గాల్లో సంపాదించటం కూడా అంతే ముఖ్యం. లేదంటే మనిషికి మనశ్శాంతి అనేది కరువవుతుంది. స్త్రీలు ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచటం, ఎప్పుడూ లక్ష్మీదేవిలా ప్రసన్నంగా కనిపించటం, ఇలాంటి వాటి వల్ల ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పాలు కాయడంతోనే ఆడవారు రోజును ప్రారంభించడం చేస్తారు. మన వీడియోలో కనుక మీరు చూసినట్లయితే నేను ప్రతిసారి పొయ్యి మీద పూజ చేసిన తర్వాతే, పాలు కాచిన తర్వాతే ఏ పనైనా చేస్తాను. మన వీడియో చూసే సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ విషయం అనేది తెలుసు. అందువలన పొద్దున్నే పాలు కాచే ముందు పొయ్యిని శుభ్రం చేసుకుని పొయ్యి కింద తడి క్లాత్తో శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. తర్వాత పొయ్యికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత అగ్నిదేవుడికి నమస్కరించి ఆ తర్వాత మాత్రమే పాలును కాయాలి.
ఏ ఇంట్లోని ఆడవారైతే పాలు కాచే ముందు ఈ నియమాలను పాటిస్తారో ఆ ఇంట్లో అంతా మంచే జరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి వారు బయటపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి వారి ఇంట్లో ఎప్పుడూ సంతోషం, ప్రశాంతత అనేది ఉంటుంది. స్త్రీలు ప్రతిరోజు ఈ పనులు చేస్తూ నేను చెప్పిన ఈ నియమాలను పాటిస్తే కనుక ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి ఆ ఇంటిని వదలమన్నా వదలదు. పేదరికం అనేది ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఇంట్లోని ఆడవారు అనగా గృహిణులు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అదేవిధంగా సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల మధ్య సమయంలో స్త్రీ పురుషులు పొరపాటున కూడా నిద్రించకూడదు. అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది. ఇక రెండవ నియమం వచ్చేసి ఉదయం నిద్ర లేవగానే రెండు చేతుల్ని చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం అని మన చెయ్యిని చూసుకొని చదివి ఆ తర్వాత బయటికి వచ్చి లక్ష్మీదేవి చిత్రపటాన్ని చూడాలి. ఆడవాళ్ళు ముందు ఇంటి గుమ్మాన్ని తుడిచి ఇంటి బయట ముగ్గు పెట్టాలి. ప్రతిరోజు తప్పకుండా ఇంటి ముందు ముగ్గు అనేది వేసుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది పెయింటింగ్తో వేసిన ముగ్గులు, లేదు అంటే ఆర్టిఫిషియల్గా ఉన్న స్టిక్కర్లు అలా అంటించేసి అదే ముగ్గు అని అనుకుంటున్నారు. అది కాదండి. బియ్యం పిండితో లేదు అంటే కనీసం ముగ్గు పిండితో అయినా చిన్న ముగ్గు అయినా సరే వేసుకుని అప్పుడు మార్పు అనేది మీరు చూడండి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలాగే సాయంకాలం పొద్దుపోయిన తర్వాత 5:30 తర్వాత ఇంటిని అస్సలు ఊడవకూడదు. ఎందుకంటే అది లక్ష్మీదేవి వచ్చే సమయం కాబట్టి ఆ సమయంలో చెత్త ఊడవకూడదు. ఆ సమయానికంటే ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు కుదరని వారు కనీసం మంగళవారం, శుక్రవారంలో అయినా సరే గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాయండి. అప్పుడు మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే వంటింట్లో ఉండే మసిబట్టలను ప్రతి నిత్యం మారుస్తూ ఉండాలి. మసిబట్టలు అంటే మనం పొయ్యి మీద ఉన్న వేడి వస్తువులు దించటానికి వాడుకునే క్లాతులు 2-3 పెట్టుకోవాలి. వాటిని తరచూ శుభ్రం చేసుకుంటూ వాటిని శుభ్రం చేసిన వాటిని వాడుకుంటూ ఉండాలి. కొంతమంది దేవుడి ఫోటోలకు పూలు పెట్టి అవి ఎండిపోయినా కూడా తీయకుండా అలాగే వదిలేస్తూ ఉంటారు. పూజ గదిలో అలా ఎండిపోయిన పూలు ఉన్నా, కంపు కొడుతున్న బూజులున్నా లక్ష్మీదేవి అనుగ్రహించదు. దేవతలు ఆ పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతారు. సాయంకాలం సమయంలో 5 గంటల నుండి 7 గంటల మధ్యలో స్త్రీ పురుషులు ఎవ్వరూ అన్నం తినకూడదు. అంతేకాదు ఈ సమయంలో స్త్రీ పురుషుల లైంగిక సంబంధాలు కూడా పెట్టుకోకూడదు.
గొడవలు పడకూడదు. కాదని ఈ సమయంలో నిషిద్ధ పనులు చేస్తే మాత్రం లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటికి రాదని గుర్తుంచుకోండి. సాయంత్ర సమయంలో విష్ణు సహస్రనామాలు చదవటం కానీ వినటం కానీ అలవాటు చేసుకోవాలి. సాయంత్రం అంటే ప్రదోషకాలంలో విష్ణు సహస్రనామాలను చదివితే విష్ణు భార్య అయిన లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. తన అనుగ్రహాన్ని మీ కుటుంబంపై కురిపిస్తుంది. గాజులు తీసినా పర్వాలేదు, కానీ మంగళసూత్రాన్ని మాత్రం అస్సలు తీయకూడదు. పరమ పవిత్రమైన మంగళసూత్రంలో పిన్నీసులు, పిన్నులు, తాళాలు వంటి ఇనుప వస్తువులు అస్సలు పెట్టకూడదు. ఇలా పెడితే మీకు మంగళ్య దోషం అనేది కలుగుతుంది. లక్ష్మీ అనుగ్రహం కూడా తగ్గిపోతుంది. స్త్రీలు వారు ధరించిన గాజులను, పూలను వేరే వారికి పంచిపెడితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. చాలామంది ఆడవారు గాజులు ఎక్కువ వేసుకున్నప్పుడు చెల్లెళ్లకు, తోడికోడళ్లకు నా దగ్గర ఎక్కువ గాజులు ఉన్నాయి, నువ్వు రెండు వేసుకో అని తమ చేతికున్న గాజులను తీసి మరీ వాళ్లకు ఇస్తారు. మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఈ నియమాలను తప్పనిసరిగా పాటించాలి. శాస్త్రాలలో చెప్పి ఉన్నారు. ఏమిటి అంటే ఈ నియమాలన్నీ మీ అందరికీ తెలిసినవే అయినా ఒక్కసారి గుర్తు చేస్తున్నాను అంతే. తెలియని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడైనా సరే తెలుసుకుని ఈ నియమాలను పాటించి లక్ష్మీ అమ్మవారిని మీరు మీ ఇంటికి ఆహ్వానించుకోండి. పేదరికం రానే రాదు. అలాగే మీకు ఒక విషయం చెబుతాను వినండి. లక్ష్మీదేవి రుక్మిణీదేవితో ఏం చెప్పిందో విందాం. ఒకరోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వెళ్ళిందట. ఇద్దరూ పరస్పరం మాట్లాడుకుంటూ ఉండగా పలు అంశాలలో చర్చించుకుంటుంటే రుక్మిణీదేవి లక్ష్మీదేవిని ఒక విషయం అడిగింది. నువ్వు ఎలాంటి మహిళల వద్ద ఉండటానికి ఇష్టపడతావు? ఏ స్త్రీ అంటే నీకు ప్రియమైన వారుగా ఉంటారు? నీకు ప్రీతిపాత్రంగా ఉండటానికి ఆడవాళ్ళు ఏం చేయాలి అని రుక్మిణీదేవి లక్ష్మీదేవిని అడుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి, నాకు ఎలాంటి స్త్రీలు ఇష్టము అంటే తన స్వామి పట్ల అచంచల భక్తి ఉన్న వారిని నేను ఎప్పటికీ వదిలిపెట్టనని చెప్పింది. అంతేకాదు, సమస్త గుణాలు ఉన్న నా భర్తను గౌరవించని స్త్రీలను నేను తిరస్కరిస్తాను అని చెబుతుంది. అలాంటి వారిని నా దగ్గరకు రానివ్వను అని వెల్లడిస్తుంది. అలాగే వేరే వారిని దయతో క్షమించే వారిని దగ్గర కూడా నేను ఎల్లవేళలా ఉంటాను అని లక్ష్మీదేవి చెబుతుంది. అలాగే ఎప్పుడూ నిజం చెప్పేవారు, మోసం చేయని వారు అంటే తనకు ఎంతో ఇష్టమని, అలాగే ఇతరులను బాధ పెట్టేవారిని ఏమాత్రం ఇష్టపడనని చెబుతుంది. పవిత్రంగా ఉండి నిర్దిష్టమైన నడవడిక కలిగి దేవతలను, బ్రాహ్మణులను పూర్తి గౌరవాలతో చూసే స్త్రీలు, పతివ్రతలు అయిన స్త్రీలు అంటే నాకు ఇష్టమని లక్ష్మీదేవి వెల్లడిస్తుంది. అతిథులను గౌరవించే స్త్రీల దగ్గర నేను ఎప్పుడూ ఉంటానని లక్ష్మీదేవి రుక్మిణీదేవితో చెప్పింది. కాబట్టి మీ ఇల్లు లక్ష్మీవాసంగా ఉండాలి అంటే స్త్రీలు ఈ నియమాలు తప్పనిసరిగా పాటించండి. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.